అందరికీ నమస్కారాలు. ఇప్పుడే నేను విశాఖ ఉమెన్స్ సెంట్రల్ జైలుకి వెళ్ళి జాయ్ జెమీమాని కలిసి వస్తున్నాను. అంటే Joy jemima హనీ ట్రాప్ అని అమ్మాయి హనీ ట్రాప్ చేసి చాలామందిని దోచుకుందని, చాలా ట్రాప్ చేసి ఆయన ఆమె వెనకాల పెద్ద ముఠా ఉందని రకరకాల కథనాలు వచ్చినాయి. వైజాగ్ సిపి బక్షి ఆయన అయితే ఏకంగా పోలీస్ కస్టడీకి ముందుగానే అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతే, వెళ్ళి విచారించ చేస్తే నేను ఎక్కడ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి హిప్నాటిజంలోకి వెళ్ళిపోతానేమో అని భయపడి పోలీస్ కస్టడీ అరెస్ట్ చేసేంతవరకు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళలేదని స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇవన్నీ చూసిన తర్వాత మీరు కూడా జనరల్గా ఎంఆర్పి రేటింగ్, హనీ ట్రాప్ కేసు, ఒక అమ్మాయి చాలామందిని హానీ ట్రాప్ చేసింది, జనరల్గా అందరూ ఇంట్రెస్ట్ చూపెడతారు. ఇంకా యూట్యూబ్ రా యూట్యూబ్ ఛానల్కి అయితే పండగ. ఆడెవడో ఉన్నాడు, ఆడి పేరు ఏందండి, ఆడైతే ఆడు జూడే గీడో ఆయా జూడే ఆవిడో ఉన్నాడు ఆడు.
జూడే ఆయే జూడే ఆయే జూడే.
ఆడైతే ఇంకా ఎంత దారుణంగా అమ్మాయిని క్యారెక్టర్ని అసాసినేషన్ చేశారంటే అందరూ కలిసి, ఎక్స్పెషల్లీ ఎస్పీ అంటే S I mean commissioner of police Visakhapatnam, the great Bakshi I P S. నాకు ఈ కేసు జరిగి వన్ మంత్ అయిందండి,
More ten.
More than అక్టోబర్లో జరిగింది, అక్టోబర్ నాలుగో తారీఖున జరిగింది. నవంబరు డిసెంబర్ నాలుగో తారీఖు వస్తే రెండు నెలలు అవుతుంది. హనీ ట్రాప్ కేసు సెక్షన్లు ఏముండాలండి? హానీ ట్రాప్కి సంబంధించిన సెక్షన్లు ఉండాలి. ఆమె మీద పెట్టిన సెక్షన్లు ఏంటి?
Attempt to murder. మూడు కేసుల్లోనూ అటెంప్ట్ టు మర్డర్. ఎవరికి చిన్న గాయం అవ్వలేదు, ఎవరికి చేయలేదు. ఇంకొక విచిత్రం ఏంటంటే పెద్ద ముఠా ఉందన్నారు మిస్టర్ సిపి. ఆ ముఠాలో సభ్యుల్ని ఇప్పుడు దాకా ఎంతమందిని అరెస్ట్ చేశారు మిస్టర్ సిపి? పత్రికాముఖంగా అడుగుతున్నాను, చెప్పండి. చాలా పెద్ద ముఠా ఉంది, ముఠాలో చాలామంది సభ్యులు ఉన్నారు. వన్ మంత్ అయింది కదా మీ ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, one and half month two దగ్గర దగ్గర టూ మంత్స్ అవుతుంది. ఎంతమంది ముఠా సభ్యులను పట్టుకున్నారు? ఎంతమంది బాధితులు మీ దగ్గరికి వచ్చారు? హనీ ట్రాప్ బాధితులు. ప్రెస్ మీట్ కూడా పెట్టి మరీ చెప్పారు కదా, ఆ అమ్మాయి వల్ల బాధపడిన ఎవరన్నా బాధితులు ఉంటే రమ్మని. తర్వాత అనదర్ థింగ్, సిపి గారినే నేను అడుగుతా ఉన్నాను, ఆ అమ్మాయి దగ్గర నుంచి కేజీ బంగారం, అర కేజీ వెండి సీజ్ చేసామన్నారు. ఆ బంగారం ఎక్కడుంది? సిపి గారి ఇంట్లో ఉందా? సిపి గారు దాచుకున్నారా బంగారాన్ని వెండిని? కోర్టుకు అప్పగించాల్సిన అవసరం లేదా? ఆ అమ్మాయి ఇన్వెస్టిగేషన్ చేశారు కదా, ఆ అమ్మాయి అకౌంట్లో ఈ హానీ ట్రాప్ చేయబడిన మీరు పెట్టిన కేసుల వాళ్ళు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, ఏ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేశారు అమ్మాయిని? ఆ అమ్మాయికి ఆ అమ్మాయి దగ్గర ఎంత డబ్బు మీరు పట్టుకున్నారు? అమ్మాయి బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బు ఉంది? ఎవరెవరు ఎంత అకౌంట్స్ నుంచి డబ్బులు పంపించారు ఈ అమ్మాయికి? ఇవన్నీ ఉండాలి కదండి. ఉన్నాయా? సిపి గారు మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మీడియా మీరు కూడా ఇన్వెస్టిగేషన్ చేయండి. ఒక అమాయకురాలైన ఒక అమ్మాయిని, అరే అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే స్ప్రే కొడుతుందట, ఆ స్ప్రే కొట్టగానే స్పృహ తప్పిపోతారట, జ్యూస్ ఇస్తుందట, దాని తర్వాత ఏం తెలీదంట. ఈ కథలు ఎక్కడైనా ఉన్నాయండి? ఆ స్ప్రేలు ఉంటే అసలు జైల్లో దొంగలు ఎందుకు ఉంటారు? స్ప్రేలు తప్పించుకుని కొట్టించుకుని మొత్తం అందరూ పైకి వెళ్ళిపోతారు కదా. అటువంటి స్ప్రే ఇప్పుడు దాకా ప్రపంచంలో కనిపెట్టబడిందా? ప్రపంచంలో కనిపెట్టగలిగితే మీకు తెలియకుండా ఉండదు కదా. You're at D I G rank I think.
ఎస్పీగా చాలా జిల్లాల్లో పనిచేసి ఉన్న ఉండి ఉంటారు మీరు సిపి గారు. మీకు ఆ పేరు ఏంటో తెలిసి ఉండాలి కదా. ఆ అమ్మాయి కలి మత్తు మందులో కలిపినటువంటి మత్తు మందు కలిపినటువంటి జ్యూస్ ఏ మత్తు మందు కలిపింది, ఏ మత్తు మందు కలపడం వల్ల ఈడు స్పృహ తప్పిపోయి ఎస్పీ గారి దగ్గర కూర్చోబెట్టబడిన తర్వాత ఎవరైతే ఆ నిందితుడు ఉన్నాడో ఆ నిందితుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తేరుకున్నాడట ఆయన. ఒక మూడు గంటలు అయిన తర్వాత ఆ మత్తు వదిలి. అటువంటి డ్రగ్ దీంట్లో కలిపితే ఏ డ్రగ్ కలిపితే అవుతుందో తెలుసా మీకు ఎస్పీ గారు? చట్టం మీ చేతిలో ఉందని చెప్పి మీరు ఇష్టానుసారంగా అబ్యూజ్ చేసి చట్టాన్ని, అమాయకుల్ని, ఆడపిల్లల్ని ఇష్టానుసారంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసి సమాజాన్ని, మీడియాని, మొత్తాన్ని అందరినీ కూడా మీరు తప్పుదోవ పట్టించినందుకు మీకు ఏ శిక్ష వేసినా తక్కువే మిస్టర్ ఎస్పీ. దీని గురించి ఏమైనా డబ్బులు తీసుకున్నారా మీరు? లేకపోతే ఎందుకు చేశారు? What is behind these things? What is the behind these things? అమ్మాయిని అంత దారుణంగా చూపెట్టి మాట్లాడడానికి కేజీ బంగారం, అర కేజీ వెండి, ఏ బ్యాంక్ అకౌంట్స్లో అమ్మాయి దగ్గర డబ్బులు ఏమి ఉన్నాయి? హానీ ట్రాప్ కేసులో ఎంతమందిని హానీ ట్రాప్ చేసింది ఆవిడదంట. అమ్మాయి అంట. ఇంకా దారుణం ఏంటంటే రెండు రోజుల నుంచి ఆమె మీద నిఘా పెట్టాడట ఆయన, ఫాలో అవుతా ఉన్నాడట. నీ ఫోను కాల్ డీటెయిల్ చూసుకుంటే రెండు రోజుల క్రితం అమ్మాయి నీకు ఫోన్ చేసింది, mister S P, mister C P phone చేసి నీ అపాయింట్మెంట్ అడిగి నీ దగ్గరికి వచ్చింది అమ్మాయి. ఎందుకు వచ్చింది అమ్మాయి? మీ ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నామండి. ఆ పేరేంటండి? పెళ్లి చేసుకుంటున్నాం, మాకు రక్షణ కల్పించండి. అమ్మాయి ఆ సిపి దగ్గరికి వెళ్ళిన కారణం ఏంటంటే మనోహర్ ఎన్ఆర్ఐ, మీ ఇద్దరం పెళ్ళి నిశ్చితార్థం అయిపోయింది, మేము పెళ్లి చేసుకుంటున్నాం, మాకు రక్షణ కల్పించండి అని సిపి దగ్గరికి వెళ్తే నువ్వు ప్రొటెక్షన్ ఇచ్చి రక్షణ కల్పించకుండా ఏ కారణంతో నువ్వు కేసు పెట్టి అబ్బాయిని బెదిరించి వాళ్ళ ఫాదర్ని మదర్ని అదే టైంకి రప్పించి ఆ అబ్బాయిని రివర్స్ స్టేట్మెంట్ ఇప్పించి మత్తులో ఉన్నాడా?
మరి హాస్పిటల్కి పంపించావా, ఏం మొత్తం తెలియజేశారా? పోనీ ఈ అమ్మాయిని హాస్పిటల్కి పంపించావా, ఈ అమ్మాయి డ్రగ్స్ ఏమన్నా వాడుతుందేమో అని, డ్రగ్స్ కానీ గంజాయి కానీ అమ్మాయి అలవాటు ఏముందో ఎప్పుడు పంపించినా దొరుకుతాయి, దొరుకుతారు కదా. మరి ఏమీ చేయకుండా ఏమీ చేయకుండా ఒక అమ్మాయి మీద నిరాధారమైన ఆరోపణలు వేయడం ఎంతవరకు సమంజసం? అమ్మాయి రీల్స్లో చేసింది, అమ్మాయి ఒక ప్రమోటర్, రీల్స్ చేసుకుని వాళ్ళ ప్రొడక్ట్స్ వేసుకుని ఏదైతే ప్రొడక్ట్స్ ఉంటాయో ఆ ప్రొడక్ట్స్ వేసుకుని అమ్మాయి అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చిన రీల్స్ని బయటపెట్టి ఒక అబ్యూజింగ్గా అమ్మాయిని చూపించి, అమ్మాయి చాలా పద్ధతిగా ఉంది. అమ్మాయి అమ్మాయి ఎంఏ లిటరేచర్ చదివింది బుల్లయ్య కాలేజీలో, ఫ్రీ సీట్ వచ్చింది అమ్మాయికి ఎంఏ లిటరేచర్లో. అటువంటి అమ్మాయిని అమ్మాయి సాఫ్ట్వేర్లో టీమ్ లీడర్ కింద పనిచేసింది. అటువంటి అమ్మాయిని నీకు ఎలాగ, నీ కూతురు లేరా? ఒక నీ కూతురు లాంటి అమ్మాయిని ఈ రకంగా చేయడం నీకేమన్నా సబబు అనిపించింది? ఎప్పుడైనా మనసాక్షిని ప్రశ్నించుకున్నావా మిస్టర్ బక్షి? ఆ బక్షి అన్న అంటే ఆయన ఎవరో నాకు తెలియదు ఇప్పుడు వరకు, బట్ ఈ కేసు స్టడీ చేసిన తర్వాత నాకు చాలా కోపంగా కోపం వచ్చుతూ మాట్లాడుతున్న మాటలు ఇవి. ఒక ఆడకూతురిని పట్టుకుని ఇష్టానుసారంగా బంగారం, డబ్బు, హాని ట్రాప్లు, ముఠా, ఏంటి అన్నీ ఒక సామాన్యమైన ఆడపిల్లను పట్టుకుని చేసిన పనులేంటి? అండ్ then another thing, ఆ అమ్మాయి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకో నిశ్చితార్థం జరుపుకున్నారు. ఆ అబ్బాయి దగ్గర నుంచి డబ్బులు లాగేసింది ఈ అమ్మాయి. ఒకసారి ఇరవై వేలు పంపించిందే పంపించాడు. బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, అమెరికా నుంచి డబ్బులు పంపించాడంటే త్రూ బ్యాంక్ బ్యాంక్ అకౌంటే కదా వచ్చింది, ఫోన్పే కానీ ఏదన్నా. ఆ బ్యాంక్ అకౌంట్ ప్రకారం ఎంత డబ్బులు అమ్మాయి, ఆ యొక్క అబ్బాయి పేరేంటి, మనోహర్, వాళ్ళ ఫాదర్ దుబాయ్లో ఉంటాడు, వాళ్ళ మదర్ ఇక్కడ ఉంటుందంట. ఆ అబ్బాయికి ఆ అబ్బాయి ఎంత డబ్బులు పంపించాడు, ఒకసారి ఇరవై వేలు పంపించాడు. అమ్మాయి చెప్పింది ఇరవై వేలు పంపించాడండి. తర్వాత డెబ్బై వేలు పంపించాడండి. నేను ఇంకో డెబ్బై వేలు వేసి మీ ఇద్దరు నిశ్చితార్థం జరుపుకుందామండి. అసలు ఎవరికన్నా ఇంగిత జ్ఞానం అన్నవాడు ఎవడన్నా ఉంటే, అమెరికా నుంచి అబ్బాయి బయలుదేరాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు, ఈ అమ్మాయి ఎయిర్పోర్ట్కి వెళ్ళి రిసీవ్ చేసుకుంది. వీళ్ళిద్దరూ ఇప్పుడు వీళ్ళిద్దరూ మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద అబ్బాయి వైజాగ్ వచ్చాడు, నిశ్చితార్థం చేసుకున్నారు. నిశ్చితార్థం చేసుకున్న తర్వాత వన్ మంత్ సహజీవనం చేశారు. చేసిన తర్వాత హైదరాబాద్ వెళ్ళాడు. హైదరాబాద్ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుందామంటే ఈ లోపల ఈ అబ్బాయి ఇండియా వచ్చిందని చెప్పి ఆ అమ్మాయి ఆ అబ్బాయిలు అమ్మాయిని అబ్బాయిని వెతకడం మొదలుపెట్టారు. కాబట్టి వీళ్ళు పోలీస్ సహాయం కోరి పోలీసుల దగ్గరికి వెళ్ళింది. ఇది this is the story యాక్చువల్గా జరిగింది. దాన్ని అమ్మాయిని మరి ఎవరి ప్రమేయం, ఎవరి రాజకీయ ఒత్తిడి వల్ల అమ్మాయిని ఆ రకంగా చేశాడో ఎస్సిపి అన్న తెలీదు. అమ్మాయిని అయినా ఇంకొక ఇంకొక థింగ్ ఏంటంటే అమ్మాయిని మూడు నాలుగు సార్లు ఇప్పుడు దాకా కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. ఏం చెప్పించారు అమ్మాయితో? ఒకసారి కస్టడీకి తీసుకుని వెళ్ళి ఇల్లు సెర్చ్ చేయడానికి అమ్మాయిని తీసుకుని వెళ్ళారు ఇంటికి. ఆ ఇంటికి వెళ్ళి సెర్చ్ చేద్దాం అనుకునేవాడికి అప్పటికే ఆ ఇల్లు సెర్చ్ చేసేసారు. ఇల్లు సెర్చ్ చేసేసారు. సెర్చ్ చేసేసి కింద మీద ఇదేంటండి, నేను లేకుండా మీరు ఇలా చేశారు, నా దగ్గర ఏముంటుంది, నా దగ్గర ఏమి దొరకలేదులే అమ్మ అంటే అంటే మామూలు సాధారణ న్యాయం కూడా మీరు పాటించరా? ఒక ఇంటిని సర్చ్ చేయాలంటే ఒక magistrate, first class magistrate, R D O కానీ లేకపోతే కలెక్టర్ కానీ పర్మిషన్తో ఆర్డర్ తీసుకుని చెక్ చేయాలి. ఒక ఎంఆర్ఓ దగ్గర ఆర్డర్ తీసుకుని ఈ అమ్మాయి లేకుండా సెర్చ్ చేసి, ఎంఆర్ఓ లేకుండా సెర్చ్ చేసేసి, సరే అమ్మాయి దగ్గర అమ్మాయి దగ్గర నుంచి ఏం పట్టుకు అబ్బాయి కంప్యూటర్, ఫోను. ఎందుకంటే అబ్బాయి అప్పటి వరకు వాళ్ళ ఇంట్లో ఉన్నాడు కాబట్టి వీళ్ళు కంప్లైంట్ చేసేటప్పటికి ఆ కంప్యూటర్తో టెక్కీస్కి పని ఉంటుంది కాబట్టి కంప్యూటర్ ఆ అమ్మాయి ఇంట్లో ఉంటుంది. అమ్మాయి లాక్కోదే, ఫోన్ లాక్కోదే, కంప్లైంట్ చేయడానికి వచ్చారు. మళ్ళీ కం పోలీస్ ఎఫ్ఐఆర్లో ఏం రాశారు? ఈ అమ్మాయి ఎస్పీ ఆఫీస్లో, సిపి ఆఫీస్కి వెళ్ళి సిపి రూమ్లో అక్కడ వెళ్తే ఎక్కడో పోలీసులు వలవేసి పట్టుకున్నారట అమ్మాయిని. మీ మీడియా అంతా రాసింది అదే, అంటే పోలీసులు చెప్పింది మీకు. వల వేసి పట్టుకుని అమ్మాయిని అరెస్ట్ చేశారు. ఎంత తప్పండి, ఎంత అన్యాయం అండి. అసలు మ్యాట్రిమోనీ ఇష్యూ ఇది. ఈ అమ్మాయికి మ్యాట్రిమోనీ ఇష్యూ, అబ్బాయి అబ్బాయి నిశ్చితార్థం చేసుకున్నారు, పెళ్ళికి రక్షణ కల్పించడానికి వెళ్తే నువ్వు అది మానేసి నీ ఇష్టానుసారంగా అమ్మాయిని ఫ్రేమ్ చేసేసి నీ ఇష్టానుసారంగా చేయడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చారు మిస్టర్ సిపి? చాలా తప్పు ఇది, చాలా అన్యాయం, చాలా చాలా అన్యాయం. తర్వాత అమ్మాయి ఒక కాఫీ బీన్స్ ఒక నడిపేవాడితో వాడి దగ్గర పనిచేసేది పిఆర్ఓ కింద. పిఆర్ఓ కింద పనిచేసినప్పుడు ఈ అమ్మాయి అకౌంట్లోకి వేసి అమ్మాయి డబ్బులు కొనిపించేవాడు వస్తువులు అబ్బాయి. అతని పేరు ఐజాక్. ఐజాక్ అన్న అతను రా ఏజెంట్ అంట. ఐజాక్ అన్న అతను రా ఏజెంట్. సరే, రా ఏజెంట్. ఆ అమ్మాయిని ఇష్టానుసారంగా కొడతా ఉంటుంటే, ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి బెదిరించి కొడతా ఉంటుంటే, ఆ అమ్మాయి ఇలాగ నన్ను కొడుతున్నాడు, రేప్ చేశాడు అని చెప్పేసి పోతిన మల్లయ్యపాలెంలో కేసు పెట్టింది. పోలీసులు ఈ అమ్మాయి వెళ్ళి కలిసిన తర్వాత కన్సర్న్డ్ ఏసీపీనో సిఐనో కలిసిన తర్వాత రమేష్ అనుకుంటా, వాళ్ళు రా ఏజెంట్లే అని నిర్ధారించి వాళ్ళ మీద అయినా కానీ త్రీ సెవెంటీ సిక్స్
రేప్ కేసు పెట్టకుండా
పెట్టి కేసులు అవి పెట్టదాం అనుకున్నారు. మళ్ళీ త్రీ సెవెంటీ సిక్స్ వేసి రేప్ కేసు కింద రిజిస్టర్ చేసి ఆ కేసును ఇప్పుడు వరకు ఛార్జ్ షీట్ ఎందుకు వేయలేదు మీరు? ఎఫ్ఐఆర్ వేశారు, ఆడికి బెయిల్ ఇచ్చారు. ఆ ఐజాక్ అన్నవాడి మీద, రా అన్న ఏజెంట్ అన్నవాడి మీద మీరు ఛార్జ్ షీట్ ఎందుకు వేయలేదు? మీకు అధికారం లేకపోతే, రా ఏజెంట్ల మీద కేసు పెట్టే అధికారం మీకు లేకపోతే సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయండి కేసుని. అదొక కేసు. ఆ కేసు ఏమైంది అసలు? అమ్మాయి పెట్టిన కేసు, ఒక హానీ ట్రేప్ అమ్మాయి నా మీద రేప్ జరిగిందని చెప్పి పెడుతుందండి. హానీ ట్రేప్ అమ్మాయి, హానీ ట్రాప్ చేసిన అమ్మాయి, ఏం ఫోటోలు దొరికినాయి మీకు? ఎంత సార్ అమ్మాయి మీరు రిలీజ్ చేసిన ఫోటోలన్నీ రీల్స్ కోసం, ఆ వస్తువుల ఆ డ్రెస్సుల ప్రమోషన్ గురించి, అమ్మాయి వేసుకున్న వస్త్రధారణ it's promotion గురించి వేసుకున్నది. దాన్ని మీరు రకరకాల, ఇంకోటి పేరు ఏంటంటే ఆజాం ఖాన్.
అజాం కాదు.
సరే, ఆడితో ఎఫ్ఐఆర్ ఉంది, ఆడి డబ్బులు అంతా తీసేసుకుంది. తర్వాత ఈ అమ్మాయి మళ్ళీ ఇంకోటి ఏం చెప్పాడు, పెళ్ళైన వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులంతా అయిపోయిన తర్వాత కోర్టులు డిమాండ్ చేసి, ఆ కోర్టులు డిమాండ్ చేసిన తర్వాత వాళ్ళని వదిలేసి ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ కోట్లన్నీ ఏవైనా వీళ్ళ దగ్గర కన్ను, ఈ ఆజాం ఖాన్ దగ్గర, లేకపోతే ఈ ఐజాక్ దగ్గర, ఇక్కడ ఈ అమ్మాయి బ్యాంక్ అకౌంట్స్లో ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎంత హ్యానీ ట్రాప్ చేసి డబ్బులు సంపాదించింది ఆ అమ్మాయి? You please investigate. మీరు ఈ యొక్క ఎఫ్ఐఆర్లు అన్నీ తీసుకుని ఎఫ్ఐఆర్లు అన్నీ తీసుకుని మీరు కానీ ఇన్వెస్టిగేట్ చేస్తే మీకు విస్తుపోయే నిజాలు తెలుస్తాయి. నేను ఇన్వెస్టిగేటివ్ జనరల్ జర్న జర్నలిజానికి ఆ జర్నలిస్టులు అందరికీ నేను చెప్తా ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేయండి. అంటే ఈ పోలీస్ వ్యవస్థ హై బాస్లు అంత నిర్ద్వంద్వంగా నిజ అంత పనికిమాలినతనంగా, మీకు ఐపీఎస్ అసలు ఎలా చదివారు మీరు? ఐపీఎస్ డిగ్రీ ఎవడిచ్చాడు మీకు యూపీఎస్సీలో? ఇంత దారుణంగా కేసులు పెట్టి ఇంత దారుణంగా మీరు చేసేసి ఇష్టానుసారంగా కేసులు పెడితే ఏంటిది? ఇంకో అతను ఎవరు, ఆదిరెడ్డి
శరత్ గారు, శరత్ తేజ.
శరత్, అతను ఒకడు. అత అతని గురించి అయితే ఇంకా వెనకాల చాలామంది పెద్దోళ్ళు అంట. అదో కేసు. ఇంకో కేసు ఉందంట అమ్మాయి మీద. ఇప్పుడు ప్రస్తుతం మూడు కేసులే. ఈ మూడు కేసులు కాకుండా ఇంకో కేసు ఏదో ఉందంట, అమ్మాయి చెప్తా ఉంది. ఆ కేసు ఏంటో నాకు తెలియదండి, ఎంవీపీలు పీటీ వారెంట్లు అయ్యి అంటున్నారండి. నాకు ఆ కేసు పీటీ వారెంట్ల నెంబర్లు అవి కూడా నా చేతికి ఇవ్వట్లేదండి, పోలీసులు తిప్పుతున్నారండి. ఈ మూడు కేసుల్లో ఎక్కడా కూడా అటెంప్ట్ మర్డర్ కేసు అన్నది ఎలా ఉంటుందండి? అవతల అబ్బాయికేమో ఎవరికి కూడా గాయాలు అవ్వలేదు, కత్తి తీసి అంటే బ్యాగ్లోంచి వాళ్ళందరినీ జడిపిస్తానని చెప్పేసి ఆ అమ్మాయి జడిపించబోయిందంట, అందు గురించే అటెంప్ట్. అరే కోడికత్తి కేసుకే ఇంతకే అయింది అది అటెంప్ట్ మర్డర్ కేసు కాదనే అంటున్నారు. అసలు వాళ్ళు చెప్పింది ఆ అమ్మాయి కత్తి తీసిందో లేదో ఎవడో చూడలేదు, కత్తి తీసి జడిపిందో లేదో తెలియదు, గాయం లేదు, దీనికి మూడు అటెంప్ట్ మర్డర్ల కేసులు వేస్తారండి ఎవరన్నాను? ఇది విచారించిన జడ్జిలుగా జడ్జీలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఒక్కసారి ఇన్వెస్టిగేట్ చేయండి, లేదంటే ఈ కేసుని ఇమీడియట్గా సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయండి. నేను ఖచ్చితంగా పిటిషన్ వేస్తాను సిబిఐ పంపించమని, ఈ కేసుని సిబిఐ పంపించమని చెప్పి అడుగుతాను గవర్నమెంట్ని. హోమ్ మినిస్టర్ అందుకని ఇది మీ జిల్లా అనుకుంటా, అనకాపల్లి జిల్లా, మీరు విశాఖపట్నం జిల్లాలో ఒక క్రిస్టియన్ అమ్మాయికి, I think you are a Christian, ఒక క్రిస్టియన్ అమ్మాయికి ఇంత దారుణం జరిగింది కాబట్టి, అంటే క్రిస్టియన్ అండ్ రిలీజియన్ అనే అన్యాయం జరిగింది కాబట్టి నేను రావడం అన్నా లేదు. ఇక్కడ ఐజాక్ అన్నవాడు కూడా ఉన్నాడు, క్రిస్టియనే పేరు బట్టి. బట్ ఒక మహిళకి ఈ రోజున సోషల్ మీడియాలో ఒక మహిళని ఏదైనా అబ్యూజ్ చేస్తూ ఉంటుంటే వీళ్ళు ఆర్జీ వర్మని, రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేసినట్టుగా ఉన్నారు ఇవాళ. మీరు ఆ పోస్టులకే అరెస్ట్ చేస్తుంటే ఈ అమ్మాయిని ఇంత అబ్యూజ్ చేయనందుకు అసలు పోలీస్ కమిషన్ని ఎందుకు అరెస్ట్ చేయకూడదు? అమ్మాయి ఫోటోలను పెట్టి బహిరంగంగా పబ్లిక్ చేసి ఇష్టానుసారంగా హ్యూమిలేషన్ చేసి అసాసినేషన్ చేసిన పోలీస్ కమిషనర్ మీద ప్రాసిక్యూట్ చేయడం తప్పనిసరి. కాబట్టి ఇమీడియట్గా ఈ కేసుల్లో సిబిఐకి అప్పచెప్పండి, లేదంటే బేషరతుగా క్షమాపణ చెప్పి ఆ అమ్మాయి మీద ఉన్న ఛార్జెస్ అన్నింటినీ కూడా విత్డ్రా చేసుకుని పోలీస్ డిపార్ట్మెంటు ఆ అమ్మాయిని విడుదల చేయండి. లేదంటే మీరు చాలా తీవ్రమైన కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోబోతున్నారు. ఇది హెచ్చరిక హెచ్చరిక అనుకోండి, పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమన్నా అనుకోండి. That's it. మాట్లాడతారా? ఈయన రిటైర్డ్ సిఐ గారు సాల్మన్ రాజు గారు నాతో పాటు రాజమండ్రి నుంచి వచ్చారు. ఈ కేసులో నాకు ఇన్పుట్స్ అన్నీ కూడా ఈయన అందించారు ఎక్కువ.